ఈరోజు లెవెల్ త్రీ exponents గురించి మాట్లాడుకుందాము. ఉదాహరణకి ఫోర్ పవర్ వన్ బై టూని తీసుకుందాం. దీనిని చూసి గుణించడం లేక కూడిక చేయడం చేయాలని అనుకుంటే అది తప్పే అవుతుంది. ఇది గుణించడం లేక కూడడం కాదు. Four power one by two అంటే రూట్ ఫోర్ అన్నమాట. మనకి రెండు రెళ్ళు నాలుగు అని తెలుసు. కావున రూట్ ఫోర్ని టూ అని వ్రాయవచ్చు, అవునా? కానీ ప్లస్ టూని ప్లస్ టూతో గుణించినా లేక మైనస్ టూని మైనస్ టూతో గుణించినా మనకి ఫోరే వస్తుంది. మీకు తెలుసు కదా ఇది. కానీ మనం ఎప్పుడు పాజిటివ్ రూట్నే తీసుకుంటాము. కావున four power one by two అంటే టూ అన్నమాట. అలాగనే nine power one by two తీసుకుంటే అది త్రీ అవుతుంది. అలాగే sixteen power one by two తీసుకుంటే అది ఫోర్ అవుతుంది. అలాగే twenty five power one by two తీసుకుంటే అది ఫైవ్ అవుతుంది. ఇప్పుడు మనం ఏదైనా నంబర్ని వన్ బై త్రీ పవర్కి రైస్ చేస్తే ఏమొస్తుందో చూద్దాము. ఉదాహరణకి eight power one by three తీసుకుంటే, ఇందాక ఒకటి ఉదాహరణలో two into two equal to four అని రాసాం కదా. అలాగనే ఒక నంబర్ని మూడు సార్లు రాస్తే ఎయిట్ వచ్చేలా రాయాలి. అంటే two cube equal to eight అని మనకి తెలుసు కాబట్టి eight power one by three equal to two. అలాగనే twenty seven power one by త్రీని తీసుకుంటే అది త్రీ అవుతుంది. అలాగే sixty four power one by త్రీని తీసుకుంటే అది ఫోర్ అవుతుంది. మనము eight, twenty seven, sixty four లాంటి నంబర్స్ని ఎందుకు తీసుకున్నామంటే వాటిని క్లియర్గా ఏదైనా నంబర్ పవర్ త్రీగా వ్రాయగలము కాబట్టి. అంటే eight power one by three equal to టూని క్యూబ్ రూట్ ఆఫ్ ఎయిట్ అని కూడా రాయవచ్చు. Eight, twenty seven, sixty four ఇలాంటి నంబర్స్ కాకుండా ఫైవ్ లాంటి నంబర్ తీసుకుంటే క్యాలిక్యులేటర్లో కొట్టి చూస్తే five power one by three మనకి డెల్స్ డెసిమల్స్లో వస్తుంది. ఇప్పుడు మనం ఇంకొన్ని ప్రాబ్లమ్స్ చేద్దాము. మనకి nine power one by two equal to three అని తెలుసు కదా. ఇప్పుడు nine power two by three ఎంత వస్తుంది అనేది చూద్దాం, సరేనా? కాదు కాదు, నైన్ పవర్ త్రీ బై టూ ఎంత వస్తుంది అనేది చూద్దాం. నైన్ పవర్ త్రీ బై టూని nine power one by two whole cube అని వ్రాయవచ్చు. ఎందుకంటే వన్ బై టూని త్రీని గుణిస్తే మనకి త్రీ బై టూనే వస్తుంది. Nine power one by two equal to three కావున మనకి three cube equal to twenty seven వస్తుంది. ఇక్కడ మీరు కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యి ఉంటారు, అవునా? ఇంకొన్ని ఉదాహరణలు చేస్తే మీకు బాగా అర్థమవుతుంది. ఉదాహరణకి sixteen power one one by ఫోర్ని తీసుకుంటే అది టూకి సమానం. ఎందుకంటే two into two into two into two equal to sixteen కాబట్టి sixteen power two by four equal to ఎంత అనేది చూద్దామా?
సిక్స్టీన్ పవర్ టూ బై ఫోర్ని sixteen power one by four whole square equal to two square equal to four అని వ్రాయవచ్చు. అలాగే సిక్స్టీన్ పవర్ టూ బై ఫోర్ని sixteen power one by two అని వ్రాయవచ్చు, ఎందుకంటే టూ బై ఫోర్ అనేది వన్ బై టూకి సమానం కాబట్టి. Sixteen power one by two ఫోర్కి సమానం. ఇప్పుడు ఇంకొన్ని ఉదాహరణలు చూద్దాము. Sixteen power minus one by టూని తీసుకుంటే ఇది one by sixteen whole power one by టూకి సమానం. దీనిని one power one by two by sixteen power one by టూగా వ్రాయవచ్చు. ఇది వన్ బై ఫోర్కి సమానం. ఇక్కడ నెగిటివ్ ఎక్స్పోనెంట్ని చూడగానే కన్ఫ్యూజన్గా అనిపించవచ్చు, కానీ దానిని వన్ బై ఆ నెంబర్ క్రింద వ్రాసి రెగ్యులర్ ప్రాబ్లం లాగే సాల్వ్ చేయాలి. ఇప్పుడు ఇంకొక ఉదాహరణని చూద్దాము. Eight by twenty seven whole power minus one by త్రీని తీసుకుందాము. ఎప్పుడైనా నెగిటివ్ పవర్ కనపడితే దానిని న్యూమరేటర్ని డినామినేటర్గా, డినామినేటర్ని న్యూమరేటర్గా వ్రాయాలి. కావున మనకి twenty seven by eight whole power one by three వస్తుంది. దీనిని twenty seven whole power one by three by eight power one by త్రీగా వ్రాయవచ్చు. ఇది త్రీ బై టూకి సమానము. ప్రాక్టీస్ చేస్తూ పోతే నెగిటివ్ ప్రాబ్లమ్స్ ఉన్న నంబర్స్ కూడా ఈజీగా అనిపిస్తాయి. ఇప్పుడు ఇంకొక ప్రాబ్లం చూద్దాము, సరేనా? Minus eight power minus three ఏమవుతుంది? కాదు కాదు, మనము minus eight power minus one by త్రీని తీసుకుందాము. మళ్ళీ నెగిటివ్ ఎక్స్పోనెంట్ ఉంది కావున మనం దీనిని minus one by eight whole power one by three అని వ్రాయదాము. ఇది one by minus eight whole power one by త్రీగా వ్రాయవచ్చు. అంటే minus two into minus two into minus two అంటే మైనస్ ఎయిట్. కాబట్టి దీనిని వన్ బై మైనస్ టూగా వ్రాయవచ్చు, లేదా మైనస్ వన్ బై టూ అని వ్రాయవచ్చు. కాబట్టి minus eight whole power minus one by three equal to minus one by two అవుతుంది. ఇప్పుడు ఇంకొక ప్రాబ్లమ్ని చూద్దాము. Nine by four whole power minus three by టూని తీసుకుందాము. ఎప్పుడైతే నెగిటివ్ ఎక్స్పోనెంట్ కనపడుతుందో వెంటనే నంబర్ని నైన్ బై ఫోర్ని ఫోర్ బై నైన్గా వ్రాయాలి. కావున దీనిని four by nine whole power three by టూగా వ్రాయవచ్చు. దీనిని four by nine whole power one by two whole power త్రీగా వ్రాయవచ్చు. అంటే four power one by two అనేది టూకి సమానం. అలాగే nine power one by two అనేది త్రీకి సమానం. కావున టూ బై త్రీ హోల్ క్యూబ్గా వ్రాయవచ్చు. టూ క్యూబ్ అంటే ఎయిట్, ఇంకా త్రీ క్యూబ్ అంటే చెప్పండి మీరు ట్వంటీ సెవెన్. కావున ఎయిట్ బై ట్వంటీ సెవెన్ అని వ్రాయవచ్చు. అంటే nine by four whole power minus three by two equal to eight by twenty seven. దీనిని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే నెగిటివ్ పవర్ ఉన్నా కంగారు పడకుండా దానిని న్యూమరేటర్ని డినామినేటర్గా, డినామినేటర్ని న్యూమరేటర్గా వ్రాసి ఈజీగా మామూలు రెగ్యులర్ ప్రాబ్లం లాగానే సాల్వ్ చేయవచ్చు. ఇప్పుడు ప్రాబ్లమ్స్ని ప్రాక్టీస్ చేయండి.